Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ అహంకారమే అసలు కారణం అని అంటున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇది రాచరికం కాదు, ప్రజాస్వామ్యం. జనాకర్షక పాలన చేస్తేనే జనం ఆదరిస్తారు, అంతేకాని వాళ్ళ పట్ల అహంకారం ప్రదర్శిస్తే అస్సలు ఉపేక్షించరు. వెంటనే కుర్చీ లాగేసి కింద కూర్చోబెట్టేస్తారనమాట. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్ కేసీఆర్ ఇంకా జగనన్నయ్య. ముందుగా కేసీఆర్ విషయానికి వస్తే 2014 ముందు వరకు కూడా కేవలం 2-3 జిల్లాలకు మాత్రమే పరిమితమైన పిల్ల పార్టీ టీఆర్ఎస్. సోనియా పుణ్యమా అని ఎప్పుడైతే రాష్ట్ర విభజన అంశం కదిలిందో ముందుకు, సడన్గా కేసీఆర్ తనను తాను తెలంగాణ జాతిపితలా పోర్ట్రే చేసుకుని జనం నెత్తిన సెంటిమెంట్ రుద్దేశాడు. దానికి తగ్గట్టే జనం కూడా ఎంత కాదనుకున్నా కేసీఆర్ కూడా కారణమే అని 2014లో టీఆర్ఎస్కి ఎన్నడూ లేని విధంగా మ్యాజిక్ ఫిగర్ ఇచ్చి అధికారం కట్టబెట్టారు. ఇక అప్పటి సంధి కేసీఆర్ తీరులో భారీ మార్పులు. జనాన్ని మర్చిపోయాడు, తనకు ఊతంగా నిలబడ్డ ఉద్యమకారులను కూడా మర్చిపోయాడు. స్టేట్ డివిజన్ అవ్వడానికి తెలంగాణ జేఏసీ ముఖ్య పాత్ర పోషించిందని అందరికీ తెలుసు. అలాంటి జేఏసీకి నేతృత్వం వహించిన కోదండరాం లాంటి వాళ్లను ఊకలో ఈకలా పీక్ అవతలేశాడు కేసీఆర్. అంతెందుకు, ప్రజాగాయకుడు గద్దర్కి సైతం అపాయింట్మెంట్ ఇవ్వకుండా గేటు దగ్గర కూర్చోబెట్టాడు. ఇదంతా కూడా తాను ఎప్పటికీ తెలంగాణకి సుల్తాన్ అని భ్రమలోకి కేసీఆర్ వెళ్ళిపోవడమే కారణం. ఇక తానే శాశ్వత సీఎం అని భావించి ప్రజాధనంతో విలాసవంతమైన బంగ్లా కట్టేసుకుని దానికి ప్రగతి భవన్ అని నామకరణం కూడా చేసుకున్నాడు. అందులో ఏర్పాటు చేసుకున్న ఫెసిలిటీస్ చూస్తే కళ్ళు బయళ్ళు కమ్మాల్సిందే ఎవరికైనా. అసలు 2018లోనే కేసీఆర్ ప్రజాగ్రహం వల్ల దిగిపోవాల్సింది. కానీ కాంగ్రెస్లో నాయకత్వ లేమి వల్ల, వాళ్ళలో వాళ్ళే కొట్టుకు సావడం వల్ల టీఆర్ఎస్ గెలిచింది అనేది వాస్తవ నిజం. అప్పటికి కూడా కేసీఆర్ తన పొరపాటును గుర్తించుకోలేకపోయాడు. పైపెచ్చు ఆ హం ఇంకా ఎక్కువైంది రెండోసారి గెలిచేసరికి. ఎంతలా అంటే కనీసం ప్రజలకు అందుబాటులో కూడా లేకపోవడం, తనకు తోచినప్పుడు ప్రెస్ మీట్లు పెట్టించుకొని తనకు కావాల్సిన క్వశ్చన్స్ అడిగించుకొని విలేకరులపైన త్రివిక్రమ్ టైప్ పంచులు ప్రాసలు వేసి పక్కనోళ్ళ చేత బలవంతంగా పళ్ళు ఇకిలించేలా చేసి చప్పట్లు కొట్టించుకుంటూ తాను ప్రజలకు జవాబుదారీ అనే విషయాన్ని మర్చిపోయి నియంతృత్వ పోకడలేకి వెళ్ళిపోయాడు కేసీఆర్. ఫైనల్ రిజల్ట్ ఏంటంటే కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి రూపంలో ఒక్క లీడర్ కనబడేసరికి కేసీఆర్ని గద్దె దించేశారు జనం. పక్క రోజే తాను ముచ్చటగా కట్టించుకున్న విలాసవంతమైన ప్రగతి భవన్ ఖాళీ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో 0 సీట్లు తెచ్చుకొని జనం తనను ఎంతలా చీదరించుకుంటున్నారో ప్రత్యక్షంగా మళ్ళీ రుచి చూడాల్సి వచ్చింది. ఇక ఏపీలో ఉన్న జగనన్నయ్య విషయానికి వస్తే అహంలో కేసీఆర్కి డబుల్ ట్రిపుల్ ఈ జగనన్నయ్య. 2019 ఎలక్షన్స్కి ముందు ఊరూరా తిరిగి ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని జనాన్ని అడుక్కున్నాడు జగనన్నయ్య.
జనం సానుభూతి చూపించి బంపర్ మెజారిటీ ఇచ్చారు. అంతే, సీటు ఎక్కినప్పటి మరుసటి రోజు నుంచి జనంతో డిస్కనెక్ట్. ఈ 5 ఏళ్లలో జనంకి కాదు కదా, కనీసం సొంత పార్టీ ఎమ్మెల్యేలకు కూడా అందుబాటులో లేడంటే చూడండి. ఈ 5 ఏళ్లలో ఒక్కటంటే ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదంటే జనం సమస్యల పట్ల ఎంత చులకన భావన చూడండి. కనీసం సెక్రటేరియట్కి కూడా వెళ్లకుండా ఇంట్లోనే సెక్రటేరియట్ సెట్ ఒకటి వేసుకొని టైంపాస్ చేశాడంటే జనాన్ని ఎంత గ్రాంటెడ్గా తీసుకున్నాడో అర్థం చేసుకోవచ్చు. సినీ ఇండస్ట్రీతో పాటు అమర్ రాజా లాంటి ప్రతి పరిశ్రమని ఇబ్బంది పెడుతూ ప్రతి సెక్షన్ ఆఫ్ ఓటర్స్ని కెలుక్కుంటూ పాలన సాగిస్తున్నాడంటే జనాన్ని ఎంత గ్రాంటెడ్గా తీసుకున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఇష్టానుసారం నచ్చినట్టు అడ్డదిడ్డంగా పాలన చేసి ఎలక్షన్స్ టైంలో జనం మొహాన డబ్బులు కొట్టేస్తే చాలు అన్న కాన్ఫిడెన్స్ కాకపోతే ఇలా ఎవరూ బిహేవ్ చేయరు. ఇక తానే పెర్మనెంట్ సీఎం అని సేమ్ టు సేమ్ కేసీఆర్ లాగే విలాసవంతమైన ఒక భారీ పెర్మనెంట్ ప్యాలెస్ కూడా కట్టేసుకున్నాడు. అది కూడా ఋషికొండ లాంటి కొండని ధ్వంసం చేసి పర్యావరణాన్ని డిస్టర్బ్ చేసి మరీ. జనం ఇవన్నీ గమనించరు అనుకున్నాడు జగనన్నయ్య. వైసీపీ పాలనలో ఎవడు ఏ మంత్రి కూడా జనానికి ఐడియా లేదంటే అది కంప్లీట్గా జగనన్నయ్య మార్క్ గవర్నెన్స్ అనే చెప్పుకోవాలి. ఒక్క మంత్రి కూడా తాను వెలగబెడుతున్న శాఖాపరమైన అప్డేట్స్ కోసం ప్రెస్ మీట్ పెట్టిన పాపాన పోలేదు. మంత్రులందరూ పోటీ పడి మైకులు పట్టుకొని Pawan Kalyan ని, చంద్రబాబుని బూతులు తిట్టడమే పనిగా పెట్టుకునేవాళ్ళు. ఇరిగేషన్ మినిస్టర్కి పోలవరం ప్రోగ్రెస్ తెలియదు, పరిశ్రమల మంత్రికి ఇండస్ట్రీ పాలసీ గురించి తెలియదు, IT మినిస్టర్కి IT అంటే ఏంటో తెలియదు, టూరిజం మినిస్టర్కి ఆ శాఖ ఎందుకుందో తెలియదు, ఇక హోమ్ మినిస్టర్కి అయితే తన డ్యూటీస్ ఏంటో కూడా సరిగ్గా తెలియదు. మరి వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళు అంటే జగనన్నయ్య కళ్ళల్లో ఆనందం కోసం మీడియా ముందు సర్కస్లు చేసేవాళ్ళు అంతే. ఇంతోటి పాలనకి 40 మంది అధికారిక సలహాదారులు ఉండేవాళ్ళు. వాళ్ళకు ఒక్కొక్కరికి నెలకు 4-5 లక్షల జీతాలు, క్యాబినెట్ లెవెల్ కాన్వేలు, బంగ్లాలు, బందోబస్తులు. పోసాని, లక్ష్మీపార్వతి లాంటి వాళ్ళకు కూడా నెలకు 3-4 లక్షల గవర్నమెంట్ శాలరీ, ఒక బంగ్లా, కాన్వాయ్ ఉండడం అంటే అర్థం చేసుకోవచ్చు వైసీపీ అడ్మినిస్ట్రేషన్ ఏ రీతిన సాగిందో. వీళ్ళు కూడా గవర్నమెంట్కి ఏం సలహాలు ఇచ్చేవాళ్ళో జగనన్నయ్యకి తెలియాలి. జనం కట్టిన పన్నుల సొమ్ముని దర్జాగా తనకు నచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి జగనన్నయ్య కనిపెట్టిన పోస్టే ఈ ప్రభుత్వ సలహాదారుడు అన్నమాట. లేకపోతే 40-50 మంది ప్రభుత్వ జీతాన్ని లక్షల్లో తీసుకుంటూ జగనన్నయ్యకి పరిపాలన ఎలా చేయాలో సలహాలు ఇచ్చేవాళ్ళ. ఈ విపరీత పోకడలు కారణం ఒక్కటే, అహంకారం. జనం అంటే కేవలం ఓటర్స్ అని, ఎలక్షన్ అంటే కేవలం నెంబర్స్ అని జగనన్నయ్య భావించడమే. 151 గెలిచా, why not 175 అని ఓవర్ కాన్ఫిడెన్స్తో నెంబర్స్ మాత్రమే చూశాడు తప్ప 151 ఇచ్చిన జనంకి నేను ఏం చేశాను, నిజంగా వాళ్లకు కనీసం అందుబాటులోనైనా ఉన్నానా అనే సెల్ఫ్ రివ్యూ మాత్రం ఎప్పుడు చేసుకున్నట్టు లేదు.
సోషల్ మీడియాలో జనం బాహాటంగా ఋషికొండ విధ్వంసాన్ని వ్యతిరేకిస్తున్నా కూడా నన్నెవడు ఆపేది అన్నట్టు చేసుకుపోయి 500 కోట్ల ప్రజాధనంతో ప్యాలెస్ కట్టాడే కానీ ఒక్కసారి కూడా తాను ప్రజలచే ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధిని, నేను వాళ్లకు జవాబుదారిని అని మాత్రం అనుకోలేదు. ఫలితం 151 ఇచ్చిన అదే జనం ఋషికొండ ప్యాలెస్లోకి గృహప్రవేశం చేయక ముందే 11 ఇచ్చి అసెంబ్లీలో కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా తనను తాను ఏదో అని ఊహించుకున్న జగనన్నయ్యని ఒక సాధారణ ఎమ్మెల్యేగా మార్చేశారు. తాడేపల్లిలో తన ఇంటి ముందరున్న ప్రధాన రహదారిని ఆక్రమించి జనానికి రాకపోకలు నిషేధించాడు. ఇప్పుడు పవర్ పోవడంతో రూలింగ్ వాళ్ళు ఆ నిబంధనలను, ఆ కంచెలను పీకి పడేసి జనానికి ఆ రహదారిని అందుబాటులోకి తెచ్చారు. ఇక ఆ రోడ్డు మీద నుంచి అతి దగ్గరగా జగనన్నయ్య జనం సొమ్ముతో కట్టుకున్న 30 అడుగుల సలార్ ఖాన్సార్ టైప్ ప్రహరీ గోడ, దాని భారీ ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ చూసి సంభ్రమాశ్చర్యాలకు గురవుతున్నారని చెప్పాలి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు ఒక్కటి గుర్తుంచుకోవాలి, జనం పిచ్చోళ్ళు కాదు, ఇష్టానుసారం ఆడుతూ ఉంటే చూస్తూ ఉండేదానికి. కొంతవరకు అలసత్వం ప్రదర్శిస్తారు, కానీ వాళ్ళ పట్ల అహంకారం ప్రదర్శిస్తే మాత్రం లేట్ చేయకుండా రియాలిటీ ఏంటో చూపించేస్తారు. ఇది KCR, Jagan అన్నయ్యలకు మాత్రమే కాదు, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధికి వర్తిస్తుంది అనేది వాస్తవ నిజం. So always be truthful, accountable and approachable to the beloved voters అని ఏదో పెద్ద అన్నీ తెలిసిన పుడింగుల్లాగా సలహా ఇస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.